నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
బీజేపీ సీనియర్ నాయకుడు గోషామహల్ ఎమ్మెల్యే Rajasingh చేసిన వ్యాఖ్యలు పార్టీలో కదలికలు తీసుకొచ్చాయి. తన సూచనలకు పార్టీలో ప్రాధాన్యత ఇవ్వడం లేదంటూ, అవసరం లేదంటే వెళ్లిపోతానంటూ ఆయన ఆవేదన చెందడంపై కేంద్ర మంత్రి Bandi Sanjay స్పందించారు. అలా కాదని ఓదార్చే ప్రయత్నం చేస్తూనే ఇలా చేయడం సరికాదంటూ కామెంట్లు చేశారు. కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అవుతుందని చెప్పారు. హైదరాబాద్ పరిధిలోని గోల్కొండ జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా తాను సూచించిన నేతకు అవకాశం ఇవ్వలేదంటూ పార్టీ నాయకత్వంపై గోషామహల్ ఎమ్మెల్యే Rajasingh అలిగిన సంగతి తెలిసిందే కదా. ఈ విషయంపై సీనియర్ నాయకుడు కేంద్ర మంత్రి అయిన Bandi Sanjay స్పందించారు. Rajasingh ను ఉద్దేశించి ఊరడింపు మాటలు చెబుతూనే ఆయన తీరును ఇండైరెక్ట్ గా తప్పుపట్టారు. సమస్యలు ఉండొచ్చు, కానీ మాట్లాడుకుంటే అన్ని పరిష్కారం అవుతాయని కామెంట్ చేశారు. పార్టీలో పదవుల వ్యవహారంపై స్పందించిన Bandi Sanjay నియమ నిబంధనల ప్రకారమే బాధ్యతలను అప్పగిస్తామని తేల్చి చెప్పారు. అంతేకాని ఎంఐఎంతో కలిసి తిరిగే నేతకు కీలక బాధ్యతలు కట్టబెట్టమన్న ఆరోపణలు నిజం లేదని పరోక్షంగా తేల్చి చెప్పారు. Rajasingh లేవనెత్తిన ఇతర అభ్యంతరాలపైన Bandi Sanjay స్పందించారు. ఏ విషయాన్ని అయినా పార్టీలో అంతర్గతంగా చర్చించుకుంటే సమస్యలను పరిష్కారం అవుతాయని కూడా తేల్చేశారు సంజయ్. అలాగే Rajasingh కమిట్మెంట్ ఉన్న నాయకుణ్ణి, ఆయన పార్టీ లైన్లో పనిచేసే నాయకుణ్ణి హిందుత్వవాది అని, చాలా మంచి వ్యక్తి అని ప్రశంసలు కురిపించారు. అలాగే చాలా సంవత్సరాలుగా ధర్మం కోసం పోరాడుతూ అనేక ఇబ్బందులు పడ్డారని గుర్తు చేసుకున్నారు. Rajasingh బయట వ్యక్తి కాదని, తమవాడని, తమ పార్టీ నేత అని స్పష్టం చేశారు. ఇప్పటికీ ఈ వ్యవహారంపై ఓసారి ఆయనతో మాట్లాడినట్లు చెప్పిన సంజయ్ ఇకపైన మాట్లాడుతూనే ఉంటానని స్పష్టం చేశారు. ఎందుకంటే Rajasingh తమ పార్టీ నేత అని తేల్చి చెప్పారు. ఓవరాల్ గా గమనిస్తే వివాదాన్ని చల్లార్చేందుకు తన వంతుగా Bandi Sanjay ప్రయత్నించినట్లు కనిపిస్తుంది. తద్వారా ప్రత్యర్థులు తమ పార్టీపై చేసే విమర్శలకు ఆయన ముందుగానే చెక్ పెట్టినట్లయింది. మిగతా విషయాలపైన సంజయ్ స్పందించారు. ఒక కులానికే బీజేపీలో పదవులు దక్కుతాయన్న విమర్శలను తిప్పికొట్టారు. బీసీనైనా తనకు రాష్ట్ర అధ్యక్ష పదవిని, ఇప్పుడు కేంద్ర మంత్రి పదవిని ఇచ్చినందుకు గుర్తు చేశారు. మరో బీసీ నేత లక్ష్మణ్ కు రాజ్యసభ సభ్యత్వాన్ని ఇచ్చిందని చెప్పారు. బీసీని సీఎం చేస్తామని కూడా చెప్పిన విషయాన్ని ప్రస్తావించారు. అందుకే ఓసీ అయినా kishan reddy కి పార్టీ అధ్యక్షత బాధ్యతలను దక్కాయని వివరించారు. ముస్లింలను బీసీల జాబితాలో కలిపేందుకు ప్రయత్నాలు జరిగితే అడ్డుకున్నామన్నారు. మతపరమైన రిజర్వేషన్లకు తాము వ్యతిరేకమని మరోసారి స్పష్టం చేశారు. ప్రధాని మోడీపై కాంగ్రెస్ నేతలు సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్లను తప్పుబట్టారు. మోడీ ముమ్మాటికి బీసీనే అని తేల్చి చెప్పారు. పుట్టుకతోనే కులం అనేది ఉండదన్న విషయాన్ని రేవంత్ గుర్తు చేసుకోవాలని చురకలంటించారు. ప్రధాని మోడీతో పాటు రాహుల్ గాంధీ కులాల ప్రతిపాదక ఎన్నికలకు వెళ్దామా అని సవాల్ చేశారు. ఇలా పార్టీలో పరిస్థితితో పాటు మోదీపై వచ్చిన విమర్శలకు చెక్ పెట్టేలా ప్రయత్నం చేశారు Bandi Sanjay. ఈ వ్యవహారంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం idtv subscribe చేసుకోండి.